kumari aunty ప్రస్తుతం సోషల్ మీడియాలో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న పేరు. ఆమె వంటలతో చాలా ఫేమస్ అయింది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, ఈమె వంటల గురించి తెలిసిన వాళ్ళు చాలామంది ఆ ప్రాంతాన్ని వెతికి మరీ ఫుడ్ టేస్ట్ చేయడానికి వెళ్తున్నారు. ఫుట్పాత్ పక్కన ఫుడ్ స్టాల్ పెట్టి తన బిజినెస్ను విస్తరిస్తూ మాట తీరుతో ఎంతో మందిని ఆకట్టుకుంటోంది kumari aunty. అన్నంలో టేస్ట్ kumari aunty మాటల్లో ఆప్యాయత అంటూ కామెంట్లు చేస్తుంటారు. ఈమె మాట తీరుని అనుసరిస్తూ చాలామంది సోషల్ మీడియాతో రీల్స్ చేయడంతో ఒక్కసారిగా పాపులర్ అయిపోయింది. అంతేకాదు, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వెళ్ళి ఇంటర్వ్యూ చేయడంతో మరింత ఫేమస్ అయింది. ఇక ఫుడ్ స్టాల్ వద్దకు చేరుకుని ఆమె ధరలేంటి, ఎలా చేస్తుంది, ఎంత సంపాదిస్తుంది, ఇలాంటి వివరాలన్నీ సేకరించి మరీ ఆడియన్స్ ముందు పెట్టేవాళ్ళు. అలా సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయినటువంటి ఆమె క్రేజు, కుమారి ఆంటీకి సంబంధించిన విషయాలు అన్నీ కూడా మనకు తెలిసింది. కానీ ఇదే పాపులారిటీ ఆమె బిజినెస్ని క్లోజ్ చేసే వరకు వచ్చేసింది. ఆమె దగ్గర ఫుడ్ తినడం కోసం ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున అభిమానులు వచ్చేవాళ్ళు. దీంతో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో పోలీసులు ఫుడ్ స్టాల్ క్లోజ్ చేయించగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు తిరిగి యథావిధిగా తన ఫుడ్ స్టాల్ని ప్రారంభించారు. ఇలా ఫుడ్ బిజినెస్ చేసుకుంటూ మంచి సక్సెస్ అందుకుంటున్న ఆమె తరచుగా సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతూనే ఉంది. అంతేకాదు, బిగ్ బాస్లోకి, శ్రీదేవి డ్రామా కంపెనీలోకి రాబోతుందంటూ వార్తలు వస్తోంది. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న కుమారి ఆంటీకి ఇదే ప్రశ్న వచ్చింది. దీంతో మీకు ఎలా తెలుస్తాయి అంటూ నవ్విందట. అయితే నిజం చెప్పండి, మీకు ఫోన్ ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు వెళ్తున్నారు అని అడిగితే అవన్నీ అడగకండి అంటూ సమాధానం చెప్పింది. దీంతో ఆమె త్వరలోనే శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళబోతుందని క్లియర్గా వస్తోంది. ఫుడ్ బిజినెస్తో ఈ రేంజ్లో వెళ్తుందంటే అసలు మామూలుగా కాదు. మామూలుగా శ్రీదేవి డ్రామా కంపెనీలోకి వస్తే బాగా ఫేమస్ అయ్యి మళ్ళీ అక్కడ బయట కూడా ఫేమస్ అవుతారు. కానీ ఇక్కడ అలా కాదు. లేటెస్ట్గా శ్రీదేవి డ్రామా కంపెనీలోకి ఫేమస్ అయినటువంటి ఈమె వెళ్ళబోతోంది. ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి తన ఫుడ్ స్టాల్కి వెళ్ళి తింటానని చెప్పారట. అంతే, మరి ఇంకా ఒక్కసారిగా ఫేమ్ వచ్చింది. ఇంకా శ్రీదేవి డ్రామా కంపెనీకి, జబర్దస్త్కి ఇలాంటి షోలకి వెళ్తే ఇక ఆమె పాపులారిటీ ఏ రేంజ్కి వెళ్తుందో ఊహించుకోండి. ఫుడ్ స్టాల్ కాదు, ఏకంగా హోటల్ కూడా పెట్టేస్తారేమో kumari aunty.